ధ్యానం ఫ్రీగా ఫ్రీగా
రిలాక్స్. సో ఈరోజు మనము ధ్యానం గురించి నేర్చుకుందాం. తెలుసా మీకు ధ్యానం ఎలా చేయాలి? ఏంటి ధ్యానం చేస్తే అసలు ఎవరు ధ్యానం చేయాలి తెలుసా? చెప్పండి, ఎవరు ధ్యానం చేయాలి? ఎందుకు ధ్యానం చేయాలి? ధ్యానం వల్ల లాభాలు ఏంటి? రోజు మెడిటేషన్ చేస్తున్నారా లేదా? తింటున్నా చేస్తున్నారా లేదా? చేస్తున్నారా? Very good. కూర్చోండి సార్.
కూర్చుంటారు.
సో నా పేరు రవిరాజు, సార్ పేరు జగదీష్. సో మేము పిరమిడ్ మెడిటేషన్ అనేటువంటి ఒక సంస్థ నుంచి స్వచ్ఛందంగా మీ అందరికీ ధ్యానం చెప్పాలని రావడం జరుగుతుంది. ధ్యానం అంటే ఏం లేదు, హాయిగా పతంజలి మహర్షి చెప్పినటువంటి విధానమే మనం ఇప్పుడు నేర్చుకుంటాము. పతంజలి మహర్షి అంటే ధ్యానం చేసిన ఒక గొప్ప యోగి.
కూర్చోండి సార్. మీరు
సో మనం కూడా ఈ ధ్యానం ఎలా చేయాలో నేర్చుకోవాలి. ఫస్ట్ ప్రతి ఒక్కరూ ధ్యానం అవసరం. శ్వాస ఉన్న ప్రతి ఒక్కరికి ధ్యానం అవసరం. అరటిపండు ఉంది, అది తింటేనే అది తీగ ఉందా, పుల్లగా ఉందా, ఒగురుగా ఉందా తెలుస్తుంది, రైట్? అలాగనే ధ్యానం కానీ మనం చేస్తేనే తెలుస్తుంది ధ్యానం వల్ల ఏమి లాభము, ఎలా చేయాలి, ధ్యానం చేస్తే మనకి ఎలా ఉంది అనేది. అరటిపండు తింటే రుచి ఎలా తెలుస్తుందో ధ్యానం కూడా చేస్తేనే తెలుస్తుంది, వింటే తెలియదు. కాబట్టి ఫస్ట్ మనం ఎలా చేయాలో తెలుసుకొని చేద్దాం, దాని తర్వాత ధ్యానం గురించి విందాం, ఓకేనా? హాయిగా స్థిరముగా సుఖముగా కూర్చోవాలి. ఎలా కూర్చోవాలి? హాయిగా స్థిరముగా సుఖముగా కూర్చోవాలి. చేతులు రెండు కలుపుకోవాలి. ఏం చేయాలి? చేతులన్నీ ఇలా కలుపుకోవాలి. చేతుల్ని చేతుల్ని ఏం చేయాలి? కలుపుకోవాలి. కలుపుకొని ఒళ్ళో పెట్టుకోవాలి. మన ఒళ్ళో హాయిగా పెట్టుకోవాలి. అందరు చేతులు కలుపుకొని ఒళ్ళో పెట్టుకోండి. మళ్ళీ కళ్ళు మూసేయాలి, శ్వాసను గమనించాలి. మనం గాలి పీల్చలేదు, వదలలేదు, రైట్? అది గాలి అనేది సహజంగా లోపలికి వెళ్తా ఉంది, సహజంగా లోపల నుంచి బయట వస్తుంది. ఈ సహజంగా జరిగేటువంటి శ్వాసని మనం గమనించినప్పుడు మనకి ఆలోచనలు తగ్గుతాయి, మనశ్శాంతి వస్తుంది. ఒకసారి చదివినా ఒకసారి విని గుర్తుంటుంది. ధ్యానం చేస్తే సర్వరోగాలు నయమవుతాయి. ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేద్దాం, ఓకేనా? Close your eyes.
చేతులు కలుపుకోమన్నా విడదీయకూడదు. చేతులు కలుపుకొని ఒళ్ళో పెట్టుకోవాలి. చేతులు కలుపుకొని ఒళ్ళో పెట్టుకొని కళ్ళు మూసుకొని శ్వాసని గమనించాలి. ఎవరు ఓకే చెప్పే వరకు కళ్ళు తెరవకూడదు. హాయిగా కూర్చుందాం, కళ్ళు రెండు మూసేద్దాం, శ్వాసని గమని గమనిద్దాం. ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని. పరధ్యానం పరమ కష్టం, ధ్యానం పరమసుఖం. తల్లి ధ్యానం తల్లికి మంచిది, బిడ్డ ధ్యానం బిడ్డకు మంచిది. ఎవరి ధ్యానం వాళ్ళకి జ్ఞానం, వాళ్ళకి ఆరోగ్యం, వాళ్ళకి ఆనందం. అందరూ ధ్యానం చేయాలి. హాయిగా కూర్చుందాం, శ్వాసని గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస, ఏ ఆలోచన వద్దు. ఆలోచనలు కట్ చేస్తూ సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించాలి. సంగీత ధ్యానం చేద్దాం. ఐదు నిమిషాలు ఎవరు కళ్ళు తెరవకూడదు. శ్వాసను గమనించాలి, కళ్ళు తెరవకూడదు.
అంతే.